Hi friends, welcomes to my channel Karthika. ఈరోజైతే బుట్టిగాడు గురించి కొన్ని భయంకరమైన నిజాలు తెలుసుకుందాం. ఏందో అతనికి రెండో పెళ్ళి అంటున్నాడు, వాళ్ళ అన్న సొంతన్న కాదంటున్నాడు. ఇది ఎవరు ఏం చెప్తున్నారో మనకి సరిగ్గా తెలియదు. కానీ కొన్ని ఛానల్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు మెసేజ్ పెట్టారంటున్నారు. అయితే వాడు వాళ్ళకం చూస్తే వాళ్ళు చెప్పినట్టు అలానే ఉన్నట్టుంది. అంతకుముందు వంటలు చేసేటప్పుడు కూడా వాడు అలానే ఉండేవాడు. తర్వాత ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇట్లా ఇంకా ఆ వంటలు చేయలేక ఈ ఫేక్ వీడియోలు చేస్తూ బాగా డబ్బు సంపాదించుకుంటున్నాడు. ఇప్పుడు వాళ్ళ అన్నకి పిచ్చి తగ్గిపోయిందంట. ఎవరికైనా పిచ్చి ఒక రోజు బట్టి రెండో రోజు తగ్గిపోగానే వెంటనే సేమియా పాయసం చేసుకుని తినండి. అప్పుడు ఇండ్లంతా ఇంకా ఆనందంతో సంతోషంతో జరిగిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ రౌండ్ రౌండ్ చపాతీలు చేసుకున్నారంట. అంత రౌండ్ చపాతీలు ఎవరికి వస్తాయి ఫ్రెండ్స్, బాగా మంచి షెఫ్లకు తప్ప. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అవి కొనుక్కొచ్చిన చపాతీలు అవి చక్కగా పెనం మీద వేసి కాల్చుకున్నాయి. అవి చూస్తుంటేనే వాళ్ళ అవతారం తెలుస్తుంది, పలచగా ఉంటాయి అవి. ఆ చపాతీలు 60 రూపాయలు 70 రూపాయలు ఉంటాయి. అందులో 10 చపాతీలు వస్తాయి. అయ్యే మనం పెనం మీద వేసి కాలిస్తే అవి మిషన్తో చేసింది కాబట్టి ఏదో మైదా పిండి అతుక్కున్నట్టు అట్లా కాలుతాయి. ఆ చపాతీలు ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అందులో అంట ఉల్లికారాలంట, ఎండు కారం అంటే పచ్చి కారం అంట. అంటే పిచ్చిలు వేసిన వాడికి ఎండు కారం పచ్చి కారం పడితే బాగా ఇంకా పిచ్చిలేసి అందరిని కొడుకుతాడు కదా. వీళ్ళు మళ్ళీ వీడిని పిచ్చి పట్టియటానికి ఇంకో డ్రామా ఆడటానికి వీడికి కారం పెడుతున్నారు అనుకుంటా. వాడు కూడా ఏం తెలియని నంగనాసిలాగా బిత్తర చూపులు చేస్తా ఆ చపాతీలు తింటున్నాడు. పిచ్చి పెట్టినోడికి 5-6 చపాతీలు వేశారు. బాగా బలంగా వచ్చి అందరినీ యా యా నన్ను ఇడుసు నన్ను ఇడుసు అన్నారు కదా మళ్ళీ, అందుకని అలా చేస్తున్నారు. పిల్లలేమో పాపం నిర్ఘాంతపోయి వాళ్ళ నాన్న ఏం చెబుతున్నాడు ఏం అర్థం కాక ఇట్టడి చూస్తున్నాడు. ఆ పసి మనుషుల్లో ఇలా వాళ్ళు వాగుతా కెమెరా ముందు నుంచొని ఆ పిల్లల్ని డిస్టర్బెన్స్ చేస్తున్నారు. పిల్లల్ని అలా డిస్టర్బెన్స్ చేస్తే పెద్దయ్యాక కూడా అలా పిల్లల మనస్తత్వం అలా ఉంటుంది. అందుకని పిల్లల్ని ఎంతసేపు ఆడించుకోవటం, మంచిగా భక్తి పాటలు పెట్టి వినిపించటం, టీవీల్లో చక్కగా పిల్లలకి బొమ్మల ఆటలు వస్తాయి చూపించడం, అవి చూపించాలి. కానీ వీళ్ళ ఏడుపులు, వీళ్ళ గోలలు, వీళ్ళ సంసార విషయాలు కెమెరా ముందు చెప్పి ఆ పిల్లలు ఇట్టా చూస్తున్నారు. అంటే భయంతో కూడిన భక్తితో కూడిన గౌరవంగా చూస్తున్నారు వాళ్ళ నాన్న వైపు. మళ్ళీ వాడు సిగ్గు లేకుండా మా అమ్మాయి వాళ్ళకి మా అబ్బాయికి బాగా కెమెరా ముందు నుంచి భలే ఇష్టం అంటున్నాడు. 7 ఏళ్ళ వయసు లేని పిల్లకి కెమెరా ముందు నుంచోట ఇష్టమా? నువ్వు చేసే ఫేక్ వీడియోలు చూసి వాళ్ళే పిల్లలు బెత్తరపోతున్నారు. నీ తెలివితేటలంతా పిల్లల మీద రుద్దుతున్నావు. అది నీ పిల్లలే నీకు ఇదవుతారనమాట. బాగోకపోతే నీకేగా నష్టం. పిల్లల్ని ఎందుకు అలా చేస్తున్నావు? పిల్లల్ని కింద పడేసేయి. అదే ఎక్కడ చాప మీద పడేస్తే వాళ్ళు చక్కగా ఆడుకుంటారు. కాళ్ళు చేతులు ఆడిస్తుండగా పిల్లలు పెరుగుతారు. నువ్వు ఎంతసేపు ఎత్తుకుంటే సంకలో పిల్లడు సంకలోనే నీ వేడికి, మీ పిచ్చి అన్న వేడికి వేడి పుట్టి పిల్లలు అంతే కరిగిపోతారు. ఫస్ట్ పిల్లల మీద దృష్టి ఉంచు, డబ్బుల మీద కాదు. మీ ఆవిడ ఒక మహానటి, నువ్వేం చెబితే అది ఎగిరిద్ది. సేమియా పాయసం చూపించకుండా కారం చపాతీలు చూపిస్తున్నారేంది? ఇంకా నీ ఫేక్ వీడియోలు చూసి చూసేవాళ్ళందరికీ పిచ్చి వస్తుంది, కానీ నీకేం పిచ్చి రావట్లా, నువ్వు బాగానే ఉన్నావు. మళ్ళీ మంచి మంచి డ్రెస్సులు వేస్తారు, ట్రిప్పులకి వెళ్తున్నారు, గుళ్ళకి వెళ్తున్నారు, బాగా సేమియా పాయసాలు, చపాతీలు, రౌండ్ రౌండ్ చపాతీలు వండుకొని తింటున్నారు. ఆ రౌండ్ రౌండ్ చపాతీలు వెయ్యండి, ఆకాశానికి ఎగిరి మళ్ళీ వచ్చి మీ ఇంట్లో పడతాయి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఏంది అర్థం కాక అసలు నీకు కంటెంట్ లేదు, మాట్లాడటానికి ఏం తెలియదు. అందుకని మీ ఆవిడ రౌండ్ రౌండ్ చపాతీలు చేసింది అంటుంది. మీ ఆవిడ ఏమైనా షెఫ్ అయింది రౌండ్ రౌండ్ చపాతీలు చేయటానికి? కొనుక్కొచ్చిన చపాతీలు తీసుకొచ్చి కాల్చి బిల్డప్లు ఇస్తున్నావా? అవి వంట రాని వాళ్ళకి చెప్పాలి, వంట వచ్చిన వాళ్ళకి అలాంటి విషయాలు చెప్తే ఎవరు నమ్మరు. నీ గురించి అన్ని ట్రోల్స్, కాస్త ట్రోల్స్ చూసి మంచిగా నడవడి నేర్చుకొని పిల్లల్ని బాగా పెంచుకో, మంచిగా ఉండాలి. కానీ ఇలాంటి ఫేక్ వీడియోలు తీసి కంటెంట్ లేకుండా మళ్ళీ రేపేం కంటెంట్ పెడతావు? లతమ్మ ప్రెగ్నెన్సీ, డబల్ ధమాకా, త్రిబుల్ ధమాకా, ఫోర్లు ధమాకాలు అవన్నీ అయిపోయినాయి. ఫోర్త్ ధమాకాలు, నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు అని చెప్తున్నావు కదా, అదేమైంది? మొన్న నేనే చేశా, నేనే చేశా, ఏం చేసావు నువ్వు? నువ్వేం చెప్పవు, అదే సస్పెన్స్ థ్రిల్లర్ క్రైమ్ స్టోరీ లాగా పెడుతున్నావు నేనే చేశా అని. అది నేనే చేసా అయిపోయింది. మళ్ళీ ఫ్యాషన్ జడలు వేసింది, మళ్ళీ షో చేసింది, మళ్ళీ మీ అన్న వచ్చాడు, ఆయనకి స్వాగతం సుస్వాగతం పలికారు. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం అన్నారు. వాడొచ్చాడు చపాతీలు తినటానికి పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చినట్టు. ఇంకా ఇంగ్లీష్ మందులు తగ్గలేదంట, ఆయుర్వేద మందులు ఒక్కరోజు తగ్గిపోయిందంట. బట్టలన్నీ ఆడే వదిలిపెట్టి వచ్చారంట. ఇంకా అవన్నీ చెప్తున్నాడు. మళ్ళీ బ్యాగ్ గురించి చెప్తున్నాడు. పిల్లల మీద దృష్టి ఉంచి పిల్లల్ని పెంచి పౌష్టికాహారం పెట్టి చక్కగా పిల్లల్ని చూసుకో, అంతేగాని ఈ ఫేక్ వీడియోలు చేయబాకు. వంట వీడియోలు చేయి, పిల్లల వీడియోలు చేయి, అందరూ చూస్తారు, చాలా వ్యూస్ వస్తాయి. నీకు వ్యూస్ కూడా తగ్గిపోయినాయి. నీ మంచి కోరే అందరూ చెప్తారు, నీకు ఎవరూ శత్రువులు కాదు. అందుకని మంచిగా బుద్ధిగా ఉండి మంచి మంచి వీడియోలు చేసి మంచిగా ఉండని కోరుకుంటున్నాం. కమల్ హాసన్ రేంజ్లో మంచి నటన నేర్పావు మీ అన్నయ్యకి. ఆ గడ్డం ఒకటి పెట్టావు, పెట్టుడు గడ్డం అట్ట పెడితే పిచ్చోడు అనుకుంటారే, నువ్వు కవర్ చేస్తున్నావు. ఎవరు అంత నీ మాటలు నమ్మి పిచ్చోడు కాదు, వాడి మొహం చూడలేక వస్తున్నారు జనం. వాడి గడ్డంకి ఫస్ట్ ఈ సోది మాటలన్నీ ఆపేసి, మొన్న వీరుడు సూర్యుడు అన్నావు, ఇప్పుడు ఎంత పిచ్చి పట్టిందో కారం పెట్టబాకు, స్వీట్లు పెట్టు. Please like, share, subscribe my channel. ఈ కంటెంట్ బాగా నచ్చితే.